నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త TKV Raghavan గురువు గారు ఉన్నారండి. వారి గురించి ప్రత్యేకంగా చెప్పాలా, పురాణాలకి సంబంధించి కావచ్చు, లేకపోతే ధర్మ సందేహాలుగా మనం ఎప్పుడు ఏవైతే సందేహాలు మనకున్నాయి అనుకుంటామో చాలా సులువుగా అందరికీ అర్థమయ్యే రీతిలో వారి వివరణ ఇస్తూ ఉంటారు. ప్రత్యేకంగా గురువు గారికి ఇంజనీరింగ్ కాలేజెస్లో గణిత శాస్త్రాన్ని బోధించినటువంటి అనుభవం ఉంది. అలాగే ఎనిమిది మంది మహాపండితుల దగ్గర శిష్యరికం పొందారు వారు. ముప్పై ఏళ్ల అనుభవం ఉంది వారికి. ఇవన్నీ కూడా ఈ అనుభవ సారం అంతా కూడా మనం అడిగేటువంటి ప్రశ్నల ద్వారా మనకి వివరిస్తూ ఉంటారు. వారి మాటల్లో విందాం ఇప్పుడు వచ్చేటువంటి ధర్మ సందేహాలు. చాలామంది కామెంట్స్ రూపంలో వారి సందేహాలు అడుగుతూ ఉన్నారండి. ఆ సందేహాలకు సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. గురువు గారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
గురుగారు, kunkuma tilaka dharana ఏ విధంగా చేయాలి, చేయటం వల్ల ఫలితాలు ఏమిటి? అంటే కొంతమంది కుంకుమ లేదంటే తిలక ధారణ చేస్తే ఐశ్వర్యం కలుగుతుంది, అదృష్టం కలుగుతుందని చెప్పి, ఆయుష్ పెరుగుతుందని ఇలా రకరకాలుగా చెబుతూ ఉంటారండి. అసలు ముందుగా కుంకుమ ధారణ అంటే ఏమిటి, ఎందుకు చేయాలో వివరించండి.
మనకి ఆచారాలన్నీ కూడా మూలం వేదంలోంచి, దానికి తగ్గట్టుగా పురాణాల్లోంచి, ఆగమ శాస్త్రాల్లోంచి. ఇప్పుడు కొత్తగా మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇతర దేశాలు వెళ్ళొచ్చి ఇంగ్లీష్ వాళ్ళు చదివి అక్కడి నుంచి సంస్కృతంలో ఉన్న పదానికి కొత్తగా మారుతాయి. యోగా అంటాం పాపం. యోగా అని లేదు ఇక్కడ, యోగా అని ఉంటుంది ఎక్కడైనా. ఆ మధ్య నేను ఓ చోటు పెడదాం అనుకున్నా, చూసుకో కాసుకో యోగా అని చెప్పి. ఇలాంటివి అలవాటైపోయాయి. కనుబొమల మధ్యని ఫలానా కేంద్రం ఉంటుంది, దానికోసం బొట్టు పెట్టుకోవాలి, ఇలాంటివన్నీ కొత్తగా వచ్చాయి పాపం.
హ్మ్.
మీకంటే ముందున్న వాళ్ళు వందలాది మంది ఋషులు కుంకుమ ఎందుకు ధరించాలో చెప్పారు, పురాణాల్లో చెప్పారు, కథల రూపంలోనూ అంతా కూడాను.
హ్మ్.
ఆఖరికి ఒక తమాషా ఉంది. ద్రౌపదీదేవి పుడుతున్నప్పుడు ఆ తండ్రి ఆ చేత్తో పట్టుకు ఇలా లాగాడు అగ్నిలోంచి.
హ్మ్.
ఆవిడ అగ్నిలోంచి పుట్టింది కదా ద్రౌపది, లాగాడు పక్క. పట్టుకోవడంలో చేతిలో ఉన్న ఈ గరిటె ఉంటుంది కదా, నేతి గరిటి, ఆ నేతి చుక్క ఆవిడ కాలుతోంది, ఎగిరి ఆవిడ కనుబొమ్మల మధ్య పడింది, మచ్చ ఏర్పడింది. ఆనాటి దేశంలో నుదుటి మీద మచ్చ ఉన్న ఒకే ఒక్క స్త్రీ ద్రౌపది మాత్రమే. అందుకనే అజ్ఞాతవాసానికి వెళ్ళేప్పుడు ధౌమ్యుల వారు చెప్పారు, ఆ మచ్చ కనిపించకుండా పెద్ద బొట్టు పెట్టుకో. మరి గుర్తుపడతారేమోనండి, ఆ పెద్ద బొట్టు మీద ఇంకో బొట్టు పెట్టుకో. పెట్టుకుని ఇది చాలా సినిమాలు పాపం కామేశ్వరరావు గారు చూపించారు. చూపించి ఎందుకు అంటే మా దగ్గర అలవాటని చెప్పు అంటే, కుంకుమ ధారణ అన్నది కనుబొమల మధ్య కేంద్రీకృతమైన సూర్యునికి సంకేతముగా చెప్తారు, దానికే వేరే మాట చెప్తారు.
హ్మ్.
ఈ కుంకుమ ధారణ అంటే కుంకుమ మరొకటి అలంకారం కూడా. ఎలాగంటే యుద్ధానికి వెళ్ళేటప్పుడు రాజుగారికి, పట్టాభిషేకం చేసేటప్పుడు, పెళ్లి చేసుకునేటప్పుడు, బ్రహ్మచారిగా ఉన్నప్పుడు ఇలాగ వాళ్ళకు కూడా కుంకుమ ధారణ చేస్తారు. దాన్నే తిలక ధారణ.
ఈ తిలకమనే వృక్షం ఉంటుంది. మళ్ళీ నేను ఏది చెప్తున్నా వేదం వేదం ఉండడానికి కోపడతారు మీరు. అధర్వణ వేదం అంతా ఇలాంటివన్నీ చెప్పింది.
వేదంలో లేనివే ఉంటాయండి.
చెప్పి లేనివి లేవు దాంట్లో.
అవును.
అది చెప్తూ అలా వాటితోటి ధారించడం వల్ల ఒకటి క్షేమం కలుగుతుంది, ధైర్యం కలుగుతుంది, ముఖంలో పవిత్రత ఏర్పడుతుంది, దుష్టపు చూపులు ఎక్కడా మొహం మీద పడవు. ఇది ఎవరు చెప్పారండి? అరుంధతీదేవి పుట్టగానే నారదుడికే కళ్ళు తిరిగే అందం చూసి అరుంధతి సిగ్గుపడింది. అన్నయ్య వరస అవుతాడు ఈ మహానుభావుడు, అయ్యో అని చెప్పి వెంటనే వెళ్ళిపోయింది అక్కడి నుంచి. తపస్సు చేసి శరీరం వదిలిపెడదామని కూర్చుంది. బ్రహ్మదేవుడు ఆపేది ఏమిటమ్మా? లేదు నాన్నగారు, ఇలా జరిగింది. ఓ పని చెయ్యి, తపస్సు చేసుకుంటూ ఉండు, నీ తపస్సుకి తగినటువంటి ఫలితంగా ఒక వ్యక్తి వస్తాడు, అతన్ని వివాహం చేసుకో. అప్పుడు ఆవిడంది, నా చూపు మొదటి మీద పడి ఇతడు నాకు కావాలనుకుంటేనే అతడు భర్త కావాలి, తరువాత ఎవడైనా కానీ నన్ను అలా చూసే చూపుతో చూస్తే వాడు నాశనం కావాలని కోరుకోలేదు, నేను అలా వాడికి కనిపించకూడదు. అప్పుడు స్వయంగా బ్రహ్మ తిలకము దిద్దాడు ఆమెకి, నీకు ఇబ్బంది లేదు తల్లి, అందుకనే వశిష్ఠుడు వచ్చాడు, వివాహం చేసుకున్నాడు, పెళ్ళిళ్ళు అరుంధతి నక్షత్రం ఎందుకండి పని లేక, ఇందుకోసం తిలకధారణ వెనకాల ఇంత విశేషం ఉంది.
ఆహా.
అరుంధతీదేవి నారద పురాణంలో, పద్మపురాణంలో ప్రత్యేకించి తిలకధారణ వైభవాన్ని చాలా గొప్పగా చెప్తుంది. అంచేత తిలకం ఎలా ధరించాలి అంటే దానికి స్మృతి గ్రంథాలు చెప్పాయి. అనామిక శాంతిదా ప్రోక్త. అనామిక అంటే వేలు లేనిది ఉంగర పేరు కదా, ఆ అనామికతోటి. మధ్యమ ఆయుష్మతి, మధ్య వేలుతోటి పెడితే ఆయుష్ పెరుగుతుంది. అంగుష్ట పుష్టిదా ప్రోక్త, చిన్నపిల్లలకి పెట్టేటప్పుడు, పెళ్లి కూతురు పెట్టేటప్పుడు ఇలా ఈ అంగుష్టంతో ఇలా పెడుతుంటారు అన్నమాట. అంటే పుష్టిద అంటే తర్జని మోక్షదాయని, తర్జని అంటే చూపుడు వేలు, ఈ మోక్షదాయిని. అందుకనే బ్రహ్మచారులకు కానీ కొత్తగా విద్య నేర్చుకునే వాళ్ళకి చూపుడు వేలుతోటి బొట్టు పెట్టడం అలవాటు ఉంటుంది. అంటే మనకి బొట్టును ఎలా పెట్టాలి, ఎన్ని రకాలుగా, తద్వారా ఏమవుతుంది, శరీరంలో ఉండే ఉష్ణోగ్రతకి నియమిస్తుంది అది బొట్టు పెట్టడం అన్నది. దానికోసమనే అద్వైత సిద్ధాంతంలో స్నానం చేసేటప్పుడు విభూది ముందు పెట్టుకోరు. స్నానం చేసేసి బొటన వేలితోటే నీళ్ళని ఇలా అనుకుని సంధ్యావందనం చేసి అప్పుడు బయటకు వచ్చి విభూతి రాసుకుని కుంకం ధరిస్తారు వాళ్ళు. అక్కడ అది విశేషం. వైష్ణవ సిద్ధాంతంలో మొదటి పెట్టుకుని కుంకుమ ధారణ చేస్తారు. ఇన్ని అర్థాలు ఉన్నాయి. ఇది మనకి ప్రత్యేకించి ముస్లింల కాలంలో ఈ బొట్టు పెట్టుకోవడంలో తేడాలు వచ్చాయి. చేత ఈ బొట్టు చూస్తే వీళ్ళు హిందువులని గుర్తుపడతారు వాళ్ళు. దానికి తగ్గట్టుగా అప్పటి నుంచి బొట్టు సైజుల్లో తేడాలు వచ్చాయి, పెట్టుకోవడంలో తేడా వచ్చింది. ఆఖరికి ఒక నలభై ఏళ్ల కిందటి వరకు కూడా, యాభై ఏళ్ళ కింద ఇక్కడ కూడా బొట్టు చుక్కోటి ఇక్కడ పక్కన పెట్టుకుంటుండేవారు, కాటుకు కానీ ఇది కానీ. అంటే ఎందుకని? దృష్టి దోషం పోవాలని చెప్పి. అంతేకాదు, ఈ బొట్టు పెట్టుకున్నట్టయితే దుర్మార్గపు లక్షణాలన్నీ కూడా తొలగిపోతాయి. మరి వినేవాళ్ళు కోప్పడతారేమో తెలియదు ఆడవాళ్ళు. ఒకప్పుడు అమ్మాయి నిద్ర లేవగానే అద్దం ఇలా చూసుకునేది. ఏమవుతుంది, రాత్రి ధరించిన బొట్టు కొంచెం ఇలా పక్కకి జారి ఉంటుంది, అంటే క్షేమం ఉంది, భర్తతో ఆనుకూల్యం ఉందని గుర్తు అనమాట అది. అందుకోసం అని చెప్పి ఇన్ని అర్థాలు ఉన్నాయి. ఇది విశేషం. మీరు అది
అలాగే బొట్టుతో గంధం కొంతమంది ధరిస్తారండి, అవి కూడా ధరించవచ్చా అండి?
గంధం కూడా గంధం కూడా అలాంటిది ధరించవచ్చు. గంధం కూడా ధరి ఈ గంధము ధరించడం ఎక్కడిది? ఉత్తర హిందూ దేశం నుంచి వచ్చింది మనకి. గంధం ఇక్కడ సాధారణంగా కంఠాన్ని ధరిస్తారు,
అవును, ఇక్కడ మాత్రమే. కానీ కొంతమంది ఇలా తిలకంగా కూడా పెట్టుకుంటారు, బొట్టు పెట్టుకున్నట్టు అందరూ.
తీసుకుంటుంటారు.
ఇప్పుడు మనకి ఇన్ని రకాల బొట్టు బిళ్ళలు కావచ్చు, ఇవన్నీ వచ్చాయి కదా గురువుగారు.
ఇవన్నీ కొత్తగా వచ్చాయి. కానీ కుంకుమ చాలా ఉత్తమం.
శ్రేష్టం అంటారు.
అందుకని కుంకుమ భరణి అంటారు దానికి. దానికి వేరే కొత్త పేరు ఏం పెట్టలే.
ఖచ్చితంగా అందరూ ధరించవలసిందే రోజు
ఆఖరి కుంకుమ రాగ చూడే అని చెప్పి వారు కూడా పేరు దేవుంది.
స్వామికి. అవును, చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురువుగారు.
నమస్కారం.